Hi friends, welcome to K K T V Oggu Kathalu. My name is Kranthi Kumar. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
కంచాల మరి నువ్వు కాయించినవు నాన్న, నువ్వు కన్నగొగల పుట్ట నువ్వు కాయించినవు నాయన, నా పక్క పక్కల సంద నా పన్ను కవల నాయ, నా ఎను పక్కల సంద నా ఏదు కవల నాయ, అలా నెలరు నెల కొప్ప నేను సూర్యుని పట్టిన కాదా, నేను సుక్క బొట్టు పెట్టిన కాదా, నేను అడ్డబట్ట కట్టిన, నేను వాడిదాన్ని నాన్న, నా అర్ధ భాగం పెద్ద, నా నా కరీంనగర్ జిల్లా, నాది నాంపల్లి గుట్ట, అది కంచు ఎవడాల, అయ్యా బుచ్చముదులు నాయన, అయ్యా బుడియ సంగపాడ, అయ్యా పన్నెండు ఎకురాల, అయ్యా నా పరుపు బండ, అయ్యా వన మీద సారడ, ఐదెల్ల బండారి పెద్ద, అయ్యా వన మీద సారడి కుడి కట్ల కుడి మెల్ల, నా ఎడమ కట్టడు మెల్ల, నా కుడి కన్ను కాయ కన్న, నా ఎడ కన్ను పూ కన్న, నువ్వు నారు వచ్చినవయ్యా, నువ్వు నీకు పోయరాదా, నేను ఏడుల జోగునయ్యా, నేను ఎట్టి కొట్టిన కాదా, నేను మూడుల జోగునయ్యా, నేను కొట్టుకొచ్చిన కాదా, నీకు పాలు పెరుగుబోచా, నీకు పచ్చనకల పడి పెట్టిన, నేను పువ్వన్న కాదు నాన్న, నేను బట్టన్న కాదు నాన్న, నేను అన్నవన్న కాదు నాన్న, నువ్వు ఆచారం అంటివి నాన్న, నా పార్వతవ్వ, నా బిన తల్లి గంగవ్వ, నేను రాజుగారి బిడ్డనవ్వ, నేను రమ్మదొరసాని కాదా, నేను పార్వతవ్వ బిడ్డనవ్వ, నేను పరజ్యోతిని బిడ్డ, నా మూడు బాటల, నేను ముత్తమత పిల్లనవ్వ, నేను ఏ ప్రేషదాన్న, నేను ఎడి పిల్లనవ్వ, నా పాపట్ల బిడ్డ, నా పది కళ్ళు నాయ, నా ఇంటి కళ్ళ బిడ్డ, నా వేగళ్ళు నాయ, నా పిల్లలేని ప్రేమల, నా బాలలేని బావల, నేను పుట్టుకొట్టుదాన్ని, నా సాధన ప్రేమల బిడ్డ, నా కన్న బావలు కాదా, నాది ముత్యాల పట్టమా, నాది అద్దాల రైక, నా ఏకలగొల నాద, నా రంగుల రత్నం నాద, నా చిన్నబద్ది నాద, నా పెద్దబద్ది నాద, నా ఏదు కుంకుమ నాద, నా పందు మండారి నాద, నాకు తొవ్వల తమ్ముడా, నేను తోడై ఉండమన్నా. నా తమ్ముడు పోతలింగ, నా భర్త బతిరాజ, నన్ను కోరింది పొంగలవ్వ, నా ఊరు పోచావ, నా బొడ్రాయి దేవుడా, నా ఊరు అంజనేయుల స్వామి, నేను వాడి విలనయ్యా, నేను పొలిమేర దాటిన, నేను పుట్టుగొడ్డుదాన్న, నా అరవై ఆరు కోట్ల నాడి దేవస్థానం, నా ముప్పై మూడు కోట్ల నా మగ దేవస్థానం, నా అఖిల భూదార తైల, నా అమ్మవారి శరణమ్మ, నాది పుక్కిట్ల బొమ్మ, నాది పులి పిల్లలాట, నాది బాలంత కట్ట, నాది బాలంత రూప, నా గంపడాని పిల్లల, నా గుంపెడాని గుడ్డల, నాకు సెలవుల నీళ్ళ, నాకు తోగుల నీళ్ళ, నా లేడి పిల్లలాట, నా జింక పిల్లలాట, వానవ సమ్మవ, నా బిడ్డ రక్తసారులవ్వ, నా కొడుక నాగులయ్య, నా బిడ్డ నాగులవ్వ, నా కొడుక చంపయ్య, నా కోడల జలదేవ, నా భర్త పైడిద్ద, నేను వాడిదాని కాదా, నా అధికారం అయ్యా, నువ్వు అందరారాదా, ఆ బిడ్డ నరుడా, నీ గూడు నిమ్మలం లేదు, నీ గుడిసె నిమ్మలం లేదు, అది సిల్లబొల్ల విద్య, అది సీకాకుల విద్య, ఆ సీదారుల విద్య, ఆ లొల్లి పంచాయతీ విద్య, ఆ జాయి జగడాలి విద్య.
అవో అత్తమ్మ. లేదు తల్లి, అదేం లేదు. అవుతుంది తల్లి, అవుతుంది. చికాకులు చేస్తా.
బిడ్డ గూడు నిమ్మలం లేదు, గుడిసె నిమ్మలం లేదు, ఎద్దడుగు జాగెనగర నిమ్మలం లేదు బిడ్డ.
లేదు
పాలసంటి సంసారం పెరుగైంది బిడ్డ, పెరుగసంటి సంసారం ఉప్పు నీళ్ళు అయిపోయింది బిడ్డ, ఎక్కడిదక్కడ పోయింది బిడ్డ.
అయింది, అయిపోయింది.
అయినోని కడ నాదానైంది బిడ్డ, కానోని కడ పలసదనం అయింది బిడ్డ. మూడు బాటల పడ్డవు బిడ్డ, పండ్లు నమ్ముకున్నావు బిడ్డ, ఆ రంగాల మూడు సవాలు బిడ్డ, కోరింది కొంగల పోయలేదు బిడ్డ, కొంగ బంగారం కాలేదు బిడ్డ.
పోయింది,
ఇలా నాటి పొద్దు అలా నాటి పొద్దు బిడ్డ, ఐదేళ్ల పొద్దు అయిన బిడ్డ, ఆ రంగాలు చేసిన బిడ్డ, మూడేళ్ల పొద్దు అయిన బిడ్డ, సంసారం కొట్టుకపోయింది బిడ్డ. ఏడాది నర్థం బిడ్డ, ఇల్లు కుసిగుంపులైంది బిడ్డ. అలా నాటి పొద్దు బిడ్డ, ఇలా నాటి పొద్దు బిడ్డ, ఆ రంగాలు మూడు సవాలు బిడ్డ, కోరింది కొంగల కొంగ బంగారం బిడ్డ, సామెనొద్దనగలి బిడ్డ, దేవుడొద్దనది బిడ్డ, జోగళ్ళు వాడలేదు బిడ్డ, జో పనులు పెట్టలేదు బిడ్డ, ఇంటికి నిట్టాడు కూలిపోయి బిడ్డ.
అయింది. మరి దేవుడా దెయ్యమా దేవుడా?
ఆ రంగాల మూడు సవాలు బిడ్డ, కోరింది కొంగలు అన్న బిడ్డ, కొంగ బంగారం అన్న బిడ్డ, నిట్టాడు కూలింది బిడ్డ.
కూలిపోయింది.
అది మైసవ్వ అంటారు బిడ్డ, గోడలున్న మైసను బిడ్డ, చూసి రమ్మంట బిడ్డ, అమాంతం పడ్డ బిడ్డ, ఆ రంగాలు చేసిన బిడ్డ, నిట్టాను కూలగొట్టిన బిడ్డ, ఎగరేసుకపోవాలి కాని బిడ్డ, అయ్య మన్నించింది బిడ్డ, దీపం వెలుగొచ్చింది బిడ్డ. ఇలా నాటి పొద్దుకు బిడ్డ సంసారం గద్దచ్చి కోడి పిల్ల ఎత్తుకపోయినట్టయింది.
మా ఇంట్లో బయట భాష మా ఇంటి మసమ్మ తల్లి.
బిడ్డ, నేను గోడలున్న మైసిని,
గోడలున్న మసమ్మ అక్కడ ఇప్పుడు బాగా ఖాళీ తిన కాడ
గోడలు ఉన్నావు.
గోడలున్న మైసిని ఏడాది అర్థం పొద్దు నేను. బిడ్డ, ఏడాది అర్థం గోడలున్న మైసిని నేను.
ఎట్లా పోతుంది? అందరు ఎమ్మడి పెడితే వాళ్ళకు బువ్వకే అవుతుంది,
మరి ఎట్లా పోవాలి తల్లి?
అయ్యా నీ వాంచిన ఏలుపుల పద్దె ఏళ్ళ మొక్కంటే బిడ్డ, నీ ఇంటి మైసు కూడా లైన్ మీద లేదు.
వాళ్ళు ఏడ తెచ్చి పెడతారు?
లేదు.
అంతేనవా?
పోయిందా ఉన్నదా?
నీ ఇంటి మనిషి కూడా ఇంటి మనిషి కూడా బిడ్డ ఈ స్థానముల తిరగాలి. పనోడ పక్కోళ్ళు ఉప్పలవ అంటారు, తూరు పక్కోళ్ళు ఉప్పల మైసవ్వ అంటారు. ఇలా నాటి పొద్దుకు బిడ్డ నీ ఉప్పల వయసు కూడా బిడ్డ లైన్ మీద లేదు బిడ్డ, అమాంతం అంటది బిడ్డ. ఆ రంగాలు బిడ్డ ఈ స్థానం మూలకు రావాలి బిడ్డ, పనోడ పక్క కన్నా పోవాలి బిడ్డ. సంసారం పెంచగలగలేదు బిడ్డ, ఆ రంగాలు మూడు సవాలు బిడ్డ, రూపాయి పెంచగలగలేదు బిడ్డ, రెండు రూపాయలు కలిసి రాలేదు బిడ్డ.
అట్లనే అయింది, అట్లనే అయింది.
మొన్న పండుగ చేసిన ఆలోచన రాలే మరి
పండుగ చేసిందా?
తెలవక తల్లి, మరి ఏం చేస్తాం మరి తెలవక మరి అదేనా ఇంకెవరన్నా అని బతిలాడుతున్నాం కదా తల్లి.
పండుగ చేసిందంటే ఏం పండుగ చేసినావు తల్లి? పండుగ ఏం పండుగ చేసినావు?
ఉప్పల మైసి పండుగ
ఉప్పల మసి పండుగ మరి ఉన్నదా ఇంకా?
బిడ్డ. ఉప్పల మైసి పండుగ చేసినాక మరి ఈశాన్య మూల కన్నా లేకుండా దక్షిణ పక్క పై పక్కనన్నా పెట్టుకోవాలి.
ఈశాన్య మూల అటన్న పెట్టుకోవాలా,
ఇదా
ఆ నల్లకాడ పెట్టాలా లేకపోతే పైకి పోవాలి.
నీ సంసారం బిడ్డ ఉత్తర మూలకు పెట్టుకుంటే బిడ్డ వరదొచ్చి కొట్టుకపోతానే ఉంటది, కానీ ఇంట్లో సంసారం రూపాయి కూడా నిల్వకరాదు.
పైకి అటు పోవాలి. అట్నే అవుతుంది.
పొగలు కాకుండా ఆ రంగాల మూడు సవాళ్ళు బిడ్డ, మూలు పోతానే బిడ్డ, జాగలు పోతానే బిడ్డ, బండ్లు పోతానే బిడ్డ,
అట్నే అవుతాను. అన్ని పోయినాయి, అన్ని పోయినాయి.
అన్ని పోతాయి, అన్ని పోయినాయి, అన్ని పోయినాయి.
సొమ్ములు పోయినాయి బిడ్డ, సంబంధం పోయింది బిడ్డ. ఆరంగల మూడు సవాలు బిడ్డ, పాలచండి సంసారం బిడ్డ, ఉప్పు నీళ్లు చేసిన బిడ్డ, ఆరంగల మూడు సవాలు బిడ్డ, ఏడాది నర్థమైన బిడ్డ, నీ ఇంట్లో వచ్చిన బిడ్డ, మూడేళ్ల పొద్దు అయిన బిడ్డ, ఉత్తర మూలకు చేరిన బిడ్డ, ఆరంగల మూడు సవాలు బిడ్డ, కోరింది కొంగల పోయలే బిడ్డ, కొంగు బంగారం కాలేదు బిడ్డ, ఇలనాటి పద్దు కలనాటి పద్దుకు బిడ్డ, ఏడాది అయిన బిడ్డ, లగ్గమిచ్చిన నాగవెల్లి ఇచ్చిన బిడ్డ, నెల మీద ఐదు రోజులకు ఒక్కనాడు బిడ్డ, నెల మీద పది రోజులకు ఒక్కనాడు బిడ్డ, అది నీ శ్వాస నొత్తాంది బిడ్డ, అది గౌలు వాసన వత్తాంది బిడ్డ, ముద్దల ముద్దల కూలిపోతాంది బిడ్డ, ఆమె దామెకైనా సొంపైతలేదు బిడ్డ, దాన్ని బాలగానం అంటారు బిడ్డ.
వస్తాను పోతాను తల్లి, అయితలే.
నేనచ్చి బిడ్డ ఎనిమిదేండ్ల పొద్దు అయిన బిడ్డ, పిల్ల మీద కూర్చున్న బిడ్డ, కననీయలేదు బిడ్డ, నేను పెంచనీయలేదు బిడ్డ, ఏడాది పొద్దైన బిడ్డ, రెండేళ్ల గడువుకొచ్చిన బిడ్డ, మురికముద్ద కాలేదు బిడ్డ, ఆసు పోయలేదు బిడ్డ, ఆరంగల మూడు సవాలు బిడ్డ, మీ సంసారం అంతా సిల్లో బొల్లో ఉన్నది,
కాలే.
తల్లి పెద్ద అసలు అంతలో దేనికి
సికాకున్నది.
అదే ఇప్పుడు మా ఇంట్లో ఉన్నదా తల్లి?
కారణం? పదకొండేళ్ళు అవుతుంది.
మరే
ఉప్పలమైసి ఉన్నది మీ ఇంట్లో
ఉప్పల మాసి ఇప్పుడు మొన్న మరి తీసేసిన, మరి ఉన్నదా పోయిందా?
ఎక్కడ తీసేసినావు?
ఏడు
అంత అబద్ధం.
బిడ్డ.
ఏడు తీసేసిన ఉప్పలమ్మని మర్షమ్మని అక్కడ తీసేసిన.
ఉప్పలమ్మ ఈడ ఉన్నది, మైసమ్మని తీసేసిన.
బిడ్డ తూర్పు పక్కనేమో ఉప్పలమ్మ అంటారు, పనవడి పక్క వాళ్ళు ఉప్పల మైసమ్మ అంటారు,
ఇప్పుడు ఈ పొలమని కూడా గామలో పెట్టారు, భీమలకు
వేరేటోళ్ళు ఏమో ఉప్పలమ్మ అంటారు, మీ ఇళ్ళలోనేమో ఉప్పల మైసమ్మ అంటారు. పనవడి తూర్పు పక్క ఉన్న వాళ్ళు ఉప్పలమ్మ అంటారు, వాళ్ళు మైసమ్మ అన్నారు. మీ ఇళ్ళలోనేమో ఉప్పల మైసమ్మ అంటారు.
మరి ఇప్పుడు మరి ఎట్లా కాన్పులు వాళ్ళకి చెప్పు.
బిడ్డ. మురికి ముద్దగాల అవసు పోయాలి, కట్టి విన కునుకబడతలేదు. పండుకుంటే పచ్చికూర పారేరు బొందలు సావులు బిడ్డ. పుట్టు పున్నాని కొత్తాన బిడ్డ, పుట్టామాస కొత్తాన బిడ్డ, చిన్న పిల్లకు బిడ్డ, పెద్దమ్మకి ఇయ్యాల కాదు నిన్న కాదు బిడ్డ.
పెద్ద తల్లి చిన్న
తొమ్మిదేళ్ల పొద్దైన బిడ్డ, పదేళ్లు దాటిపోయిన బిడ్డ, పదకొండేళ్ల గడువు మీద ఉన్న బిడ్డ, అయ్య మన్నించాల బిడ్డ, జోగలు వాడలేదు బిడ్డ, దేవుడంటే లెక్కలేదు బిడ్డ, సామెంట్ ఇలవలేదు బిడ్డ, నువ్వే పోని దేవుడు ఓపో బిడ్డ. ఆ రంగల మూడు సవాలు బిడ్డ, ఇలా నాటి పొద్దు అలా నాటి పొద్దు బిడ్డ, రూపాయి లేకున్నా గాని బిడ్డ, పెచ్చు తెచ్చి పెట్టినా గాని బిడ్డ, ఎల్లవ నాదానైందంటే బిడ్డ. ఆ రంగల మూడు సవాలు బిడ్డ. నేను కులం పొత్తులున్న బిడ్డ, నేను కుండేరైన బిడ్డ, పాలి భాగం తేలేదు బిడ్డ, పండుగ చేయలేదు బిడ్డ. ఆ రంగల మూడు సవాలు బిడ్డ, జంక నీళ్ళ లంక నీయలేదు బిడ్డ, గుంజి పట్టినా కాదు బిడ్డ, గుబులు గుబులు చేసిన బిడ్డ, ఇయ్యనియలేదు బిడ్డ, పట్టనియలేదు బిడ్డ, పగ్గమేసి గుంజిన కాదు బిడ్డ.
మరి పిలుచుకుంటే వస్తారంటే వాళ్ళు
మరి ఇప్పుడు మరి చేయలేగా తల్లి మరి.
ఇయ్యాల తల్లి ఇస్తే చేస్తారంటారు, లేకపోతే చేయరంటారు.
పిలిచకపోతుంది. కాన్పిని పండుగ చేస్తారు వాళ్ళు.
అయితే పొలం అందుకనే
పనులు మంచి నడవాలి, కాన్పులు అందాలి, పనులు కావాలి.
బిడ్డ.
నీ మీద భారం వేసుకున్నారు, కోపం వచ్చింది.
అయ్యని వాంఛ ఏలుపుల పద్దె ఏళ్ళ మొక్కంటే బిడ్డ, ఏడాది నర్థమైన ఏడాది పొద్దుకొచ్చిన జోగలు పడితే జోపన్లు పెడతా, సక పిల్లనిత్త సకసారి చేస్తా బిడ్డ, అంకి బొంక పోని ఆడి తప్పబోని బిడ్డ, నన్ను ఎత్తుకున్నానికి ఎత్తి మీదనే ఉంటా బిడ్డ, కొలుసుకున్నానికి కొంగ మీద ఉంటా బిడ్డ, నీ సంసారం పాలార పోయాల బిడ్డ, తల్లి
చేయాలి, పోయాల.
మరి ఒక మంచిగా పెడతారా తల్లి?
సల్లగుండాల బిడ్డ, నీ పిల్లలు సల్లగుండాల బిడ్డ, నిట్టాడు సల్లగుండాల బిడ్డ, కాలెక్కలు సల్లగుండాల బిడ్డ, కట్టం చేసుకుంటారు బిడ్డ, అరకది కలుగుతుంది బిడ్డ, బరకది పొంతది బిడ్డ, కాలార వత్త స్వామి నీలార వత్త బిడ్డ, ఏలుపుల మొక్కులే ఏళ్ళ పద్దంట.
ఇద్దరు కాన్పందాట తల్లి, ఇద్దరు కాందార కాన్పు కాన్పించి నువ్వు పండుగ చేయకుంటే చెప్పు వాళ్ళకి ఎక్కడ పోయినా నీదే మాయ అని చెప్పు.
ఆమెకు ముక్కు మూత ఆడేసుకొని ఎల్లమ్మ గుంజుకరావద్దా ఈడికి? ఎల్లమ్మ సుఖం ఇంట్లో.
కాన్పిస్తే చేస్తారట వాళ్ళు, జాబు రావాలట వీళ్ళకు ఈ హాస్పిటల్ హాస్పిటలే.
సిల్లో బొల్లో సికాకు సీదర లొల్లి పంచాయి జాయి జగుడాలి బిడ్డ, ఒక నన్న పంచల కొత్త బిడ్డ, దాని రీతి రివాయి దొరకబట్టి ఆ దేశ పద్దుగా టానది పెట్టి గిరివిన కూర్చుండ పెడతా పో బిడ్డ. బిడ్డ
మరి ఏమో ఏం జరిగినట్టు తల్లి?
బిడ్డ పిల్లకు బాలగనం కలిగింది ఎనిమిదేళ్ల పొద్దయినా
ఏమకా
ఇప్పుడు వాళ్ళు ఇంట్లోదేనా మరి బయటదా?
బయట
ఎనిమిదేళ్ళు అయిన బిడ్డ, రాంగచ్చిన పిల్లను పోంగ పోయినా, పోంగచ్చిన పిల్లను మురికి ముద్దగానే ఆవుసిపోయిన ఆలుమొగల పద్దున ఆ రంగాలు మూడు సవాళ్ళు చేసిన.
ఆ,
మరి ఎట్లా తల్లి మరి వాళ్ళ బాధ
నెల మీద పది రోజులకు ఉంటది బిడ్డ. కడుపు దించుకుంటే కాళ్ళ మీద పడితే కన్నపేగులు ముందర పెట్టుకుని కట్టని చెప్పమంటే బిడ్డ, నా నుంచి జరగదు, నా ఊరికి రాకు, నా పంచలకు రాకు, నా ఇంటికి రా బిడ్డ.
అంటారు.
అలనాటి పొద్దు నీ కట్టం విసారిచ్చి బిడ్డ, నీకు నాకు చూడు చూసి అద్దేసి పద్దు కట్ట ఆనది పెడతా పో.
చిన్న పిల్లలు కూడా చివరి చివరి
సమ్మక్క కట్లేసుకున్నావు ఎందుకే బిడ్డ?
మరి ఏం చేయాలి తల్లి మరి?
రాంగచ్చే దేవుడు పోంగ వేయండి ఎందుకే బిడ్డ?
మరి ఎందుకో మరి ఏమో ఎడదాసిరు మీకు ఎంత
మరి ఏడదా చచ్చినావు నా అయ్యను నన్ను, నా బిడ్డ నేను పద్ద ఏళ్ళ మొక్క అంటే మూడు నెలల పొద్దు అయిన బిడ్డ, అయ్యకాడొచ్చిన రాను బిడ్డ, పిల్లకాడొచ్చిన బిడ్డ, పిల్లకాడొచ్చిన రాను బిడ్డ, ఊలేదు ఉత్తరం లేదు బిడ్డ,
ఇప్పుడు కట్నం తెస్తే కట్టించుకొని రావాలి కదా తల్లి.
లేదు.
మరి మాట్లాడతలేదు మందలు ఇత్తలేదు.
ఇప్పుడు పది సంవత్సరాలు అవుతుంది మరి ఏం చేయాలి? చిన్న
తల్లి మాకు పనులు
కట్టించుకొని రావాలి,
చిన్నప్పుడే వచ్చింది.
నడతలేవు
దేవుడు.
ఆగు.
ఏం పనులు వస్తలేవు, బండ్లు అమ్ముకున్నాం, అప్పులు
ఆ దేవుడే ఇప్పుకోవాలి.
బిడ్డ పోదానని కోటి అన్ని సార కొడతాను కదా,
అయినాయి.
కట్నం దొక్కిందంటే దేవుడే కట్నం బయటకు వస్తుంది.
ఆ, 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 ఇక చెప్పు, నువ్వే చెప్పు తల్లి.
పోదానని కోటి సార కొడతాను బిడ్డ, అంత కట్టం ఏమొస్తుంది బిడ్డ?
ఆ, ఇక చెప్పు, ఇక నువ్వే చెప్పు.
ఉన్నాయి పోయినా బిడ్డ నీకు ఇనుప సామాను మైసమ్మ అంటే మైసమ్మ అంటారు, ఇనుప సామాన్ అంటేనే మైసమ్మ. ఒకదాని అనుకోకటి అని పోగొట్టుకుంటొస్తాను కదా బిడ్డ.
మనం అప్పులు అయినాయి,
మరి ఎట్లా పోతాను ఇక?
పోదాని అనుకోటి పోగొత్తాను ఉంటాయి నేను బిడ్డ. ఇలనాటి పొద్దుకు బిడ్డ తావు దాచుకునే జాగను కూడా అమ్మాలనుకుంటానా బిడ్డ.
అమ్ముడు పోతలేదు సంవత్సరం అమ్ముడు
అంటే మొగడు ఆగా ఆగం చేసేది పెళ్ళమా.
నిమ్మలం లేదు బిడ్డ, నువ్వన్నోడే కానీ ఉత్తరం లేదు బిడ్డ, మారొచ్చినోడు కానీ మంద లేదు బిడ్డ,
పోతలేదు.
మమ్మల్ని అసలు అడగని ఈ పిల్లది అంత
సూడొచ్చినోడే కానీ పట్టలేదు బిడ్డ, అంకలేదు జంకలేదు బిడ్డ. నా కండువ చేసినావు బిడ్డ, నా నెత్తుకున్నావు బిడ్డ, నీ తల్లేడు గండాలు పక్క బండి పోవాలి బిడ్డ, పిల్లేడు గండాలు పక్క బండి పోవాలి బిడ్డ, కోరింది కొంగల పోతా బిడ్డ, మళ్ళీ ఐదేళ్ల వరకు బిడ్డ ఏ నెంగ ఎక్కడేం పోగొట్టుకున్నా బిడ్డ, అక్కడ అన్ని నేను చేరుతా పోనేను
చేర్పు తల్లి, మళ్ళీ సంబరంగా మేము పండగ చేస్తా ఐదేళ్ల వరకు.
బిడ్డ. కోరింది కొంగల పోతా కొంగ బంగారం అంట బిడ్డ. ఏనాటి పద్దుకు బిడ్డ ఎల్లవకు మళ్ళీ ఐదేళ్ల పండుగ బిడ్డ, ఆ రంబడి పండుగ బిడ్డ, ఆ రంగలు చేయ బిడ్డ, మూడు సవాలు చేయ బిడ్డ, మూడు నిమ్మల గుడిసె నిమ్మల బిడ్డ, పెద్ద అడుగు జాగ ఎనగర్ర నిమ్మలం ఉన్నది
మరి ఎట్లా పోవాలి తల్లి నా కట్లు?
బిడ్డ. కట్లు పోవాలంట బిడ్డ అయ్యాక ఐదు రోజులు గంగతానం పోయాలి, అర్థమైందా? అయ్యాక ఐదు రోజులు గంగతానం పోతే అయ్యాక పోయంగానే పోసేవ దొరుకుతుంది. అట్లా పోసినట్టు ఏదంటే ఆరో నాడు కట్లు తెగుతుంది. నా అంత పిల్లవు బిడ్డ, నా బండారి పద్దు బిడ్డ, నేనేం నీకేం చేయలేను. కట్లు తెంపాలంటే బిడ్డ అయ్యా బండ మీద ఐదు రోజులు తానం పోసిరా, కట్లు తెంపుకుంటది పోసావా.
తల్లి తల్లి కరిమార్లా కరిమార్లా దేవుళ్ళు ఇంట్లో ఎన్ని ఉన్నాయి?
మరి మీరు కాదా తల్లి, మీరు తెంపలేరా?
శివయ్యకు ఐదు రోజులు నీళ్ళు పోయాలట.
ఆగురు కాశ చెప్పు.
ఇయ్యాల కాదు నిన్న కాదు బిడ్డ, తల్లి ఒక్క కాడ, పిల్లలొక్క కాడ, గూడొక్క కాడ, గుడిసొక్క కాడ, ఎద్దడుగు జాగ ఎనగారొక్క కాడ, రాజుగాడి ఇలవేలుపు, బంగారు బద్ది ఇలవేలుపు, ఉప్పలమైసా విలవేలుపు, ఏడుగొండలెంక నిలవేలుపు, మేడారం సమ్మ విలవేలుపు, ఏనుకెల్లా విలవేలుపు, కోటక్క బలగం కొంగులు ఉన్నది, కొంగు బంగారం అయింది. ఇలనాటి పొద్దు అలనాటి పొద్దు బిడ్డ, ఐదేళ్ల పొద్దు కానుంచి బిడ్డ నీ సంసారం వరదొచ్చిపోయింది బిడ్డ.
మరి ఎట్లా?
అలనాటి పొద్దుకు బిడ్డ మన్ను ముట్టుకుంటే బంగారం అయింది. రూపాయికి రూపాయి రెండు రూపాయలు పెంచిచ్చిన నేను, ఇయ్యలే
మరి అది ఎవరి దారిన వచ్చింది? ఐదానాడు ఇచ్చేది
ఇచ్చినావు,
రూపాయికి రూపాయి పెంచిచ్చిన నీ బువ్వ నలుగురు పెట్టేంత ఇచ్చిన నేను, ధనం
మరి ఎట్లా ఎట్లా వచ్చింది? ఎట్లా
ఎట్లా వచ్చింది అది?
ఇచ్చిన, ధాన్యం ఇచ్చిన, సొమ్ము ఇచ్చిన, ఆనందం ఇచ్చిన, వైభోగం ఇచ్చిన బిడ్డ.
మొగడుకో వచ్చిందా పెళ్ళమా పిల్లల?
మూడేళ్ల పొద్దు ఐదేళ్ల గడువు కానించి బిడ్డ నీ సంసారం వరదొచ్చి కొట్టకపోయింది.
ఎట్లయింది మరి?
ఎట్లయింది మరి? అది ఏ లెక్కలైంది?
ఎట్లొచ్చింది అది?
దేవుళ్ళ మాయ, బయట మాయ.
నలుగురు ఇట్లొక్క దాంతో ఉంటది లక్ష్మి,
గది
కొంగ దాంతో పోయింది, రాంగ రాలే మళ్ళా.
రాలే.
అర్థమైందా?
అయింది.
పోంగ పోయినా రాంగ వచ్చిన నేను దాంతోనే పోంగ మొత్తం పోయినా నేను నేను ఇట్టాడే కూల పడిపోయింది.
పూల పడేసారు.
అమ్మడు ఏ బాలగా ఎట్లా పోవాలి తల్లి మరి?
అర్థమైందా?
అబ్బో
మీరు చెప్పాలా?
బాలగణానికి బిడ్డ నా పంచల కొత్తే చెట్టు కడతా.
చెట్టు కడతారు ఇప్పుడు కరిమార్ల ఈడ కాదు కరిమార్ల.
ఎల్లవ నీలాలు కరీంనగర్లో బిడ్డ. తల్లి ఒక్క కాడ, పిల్లలొక్క కాడ, గూడొక్క కాడ, గుడిసెొక్క కాడ, ఇద్దడు జాగ ఎనగారొక్క కాడ. అలాంటి దేవుడు ఇక్కడనే ఉండాలి నీకు. అంతేనవా? పండగనాడు పబ్బనాడు ఈడికే రావాలి, తిత్తినాడు మధ్యనాడు ఇన్నే ఉండాలి. ఎల్లవ ఇలవేలు పైంది ఇంట్లో.
పిల్లగాళ్ళు వస్తారా ఏమన్నా?
అంతేనవా? ఎల్ల ఇలవేలు పైంది. నువ్వన్నోడే కానీ ఉత్తరం లేదు, మారొచ్చినోడే కానీ మందలిచ్చినోడు లేడు అంటాను. అర్థమైందా? నువ్వన్నోడే కానీ ఉత్తరం లేదు, ఉత్తమన్నోడు కానీ సూచనోడు లేడు, చేసినోడు దేవుని పట్టించుకున్నోడు లేడు. ఇలా నాటి పొద్దుకు బిడ్డ తల్లి సల్లగుండాలి, పిల్లలు సల్లగుండాలి, నిట్టాడు సల్లగుండాలి బిడ్డ, కాలెక్కలు సల్లగుండాలి, కట్టం చేసుకుంటా బిడ్డ. అరకది గలగల బరకది వందల బండారు వల తోడై నీడ ఏలుపుల మొక్కులు బిడ్డ. ఏళ్ళ పద్దు కడతా పో
మరా కరిమార్ల ఇల్లు అమ్ము అమ్ము అమ్ముడా ఉంచుడా?
ఉంటది.
ఉంటే మరి అప్పుల వాళ్ళు తీర్పాలి.
అంత ఇలువ అంత ఇలువ చూపెట్టాలి.
అప్పులు ఎట్ట కట్టాలి మేము? ఆగాదు, అప్పులు ఎట్ట కూడా పదికి ఇరవై చేసిర్రు, మరి ఎందుకయింది?
అప్పులెట్ట కూడాలి మరి?
నేనేమన్నా తాయి చేసినా తిరిచేసినా?
అర్థమైందా? రాంగ్ ఒక్కదానితో నత్త పోంగ్ ఒక్కదానితోనే పోతా నేను. అర్థమైందా?
ఏమో నాకు అర్థమైతలేదు సరిగా.
ఇప్పుడు బయట పోయిన మనిషితోనే పోయిందా ఇంట్లో?
బయట బాగా
రాంగ్ వచ్చిన నేను పోంగ పోయినా
అర్థమయ్యేటట్టు చెప్పి ఇక మాకు అర్థం కాలే.
మరి ఇంట్లో ఏమో ఉన్నదంటారు, ఉన్నదా?
ఎవరాళ్ళు రాంగ వస్తాను.
బిడ్డ. గూడు నిమ్మలం గుడిసె నిమ్మలం ఎద్దాడు జాగి ఎనగర్ర నిమ్మలం ఉండాలి బిడ్డ.
ఆగు.
తల్లి సల్లగుండాలి, పిల్లలు సల్లగుండాలి, నిట్టాడు సల్లగుండాలి బిడ్డ. గాయలైన దూలైన మంత్రైన తంత్రైన ఏలుపుల మొక్కులు ఏళ్ళ పద్దు అంటాన బిడ్డ. అలనాటి పద్దు బిడ్డ, ఇలనాటి పద్దు పెద్దార దుర్గమ్మ అన్నారు బిడ్డ. కోరింది కొంగల కొంగ బంగారు ఇలనాటి పద్దు అంటే బిడ్డ. దానికి ఇంట్లో లేదు, అంటే లేదు, కులం లేదు, బలగం లేదు బిడ్డ. మధ్యలో వచ్చిన పిల్ల మధ్యలోనే పోవాలి బిడ్డ. తొలతో చచ్చిన పిల్ల తొలతో ఉండాలి బిడ్డ. పానవ నిమ్మలం గూడు నిమ్మలం అదేం చెప్తుంది పో బిడ్డ. దాన్ని అమ్మాలి నమ్మిన ఆలోచన ఉంటే బిడ్డ పదిహేను రోజులు దాని దగ్గరని గుంజుకొత్త పో.
అమ్మాల అమ్మాల అది వద్దు నాకు, అది నేను ఏలుకోపోతే దేవుడు.
ఆ పంచల్లే ఉన్నది అంటాను.
ఆ పంచలు ఉందా అని అంటున్నావు, మరే ఉన్నదా? నిజమా కాదా?
అంతేనా? ఆ పంచల్లే ఉన్నది అంటాను.
ఉన్నదా?
దాని పదిహేను రోజులు దాని దగ్గరని గుంజుకొత్త పో
అట్టునే అంటారు, ఏది లేదు.
బిడ్డ. పదిహేను రోజులు దాని దగ్గరని గుంజుకరాకుంటే ఏమన్నవే బిడ్డాను. ఇవాళ సాయంత్రం సందె పొద్దునాడు బిడ్డ సారే నవదాల నానబెట్టి బిడ్డ.
తీస్తామమ్మ బయటకు.
నానబెట్టే సాయంత్రం పంటానప్పుడు బిడ్డ తెల్లారగట్ల బిడ్డ. ఆ ఇంటి మీద ఇల్లు అమ్ముడు పోవాలని సల్లు బిడ్డ. పదిహేను రోజుల దాని దగ్గరని గుంజుకొచ్చి నీ చేతుల రూపాయలు పోయకుంటే ఏమన్నా గొడ్డుదానని అడుగు.
మరి కాదు, నాకు ఆ ఇంట్లో అమ్ముడు పోవాలి. నాకు ఆ ఇంట్లో ఉంటే మేము ఎవ్వరం మంచుకుంటలేవు, గిట్టుబాటు లేదు.
గిట్టుబాటు లేదు, గిట్టుబాటు లేదు.
ఉన్నది ఉన్నదాన్ని నాదంతా కూడా కొట్టుకున్నా నేను.
అర్థమైందా? గిట్టుబాటు లేదు. పదిహేను రోజుల దాని దాని దగ్గర.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఒగ్గు కథలు మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. మా వీడియోలను మీకు నోటిఫికేషన్స్ రావాలనుకుంటే బెల్ సింబల్ క్లిక్ చేయండి.